Survey number 421, 428, 437, అట్లాగే నూకపెల్లి రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్నటువంటి కొన్ని సర్వే నెంబర్స్, ఈ రెండింటిని జగిత్యాల మున్సిపల్ పరిధిలో కలిపే విధంగా ఈ బిల్లు రావచ్చు. అంటే వాస్తవంగా పట్టణంలో ఇండ్ల నిర్మాణానికి సంబంధించి స్థలం కొరత ఉండడంతో ఈ రెండు గ్రామాలు కూడా పక్కనే ఉంటాయి కాబట్టి ఆ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి ఇక్కడ ఇంటి నిర్మాణ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా చేపట్టబడడం జరిగింది. ఇవాళ రేపు ఏదైతుందో స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చే వరకల్లా యాజ్ it is revenue పరంగా ఏదైతుందో వాళ్ళు ఆ నూకపల్లి అనేది పక్క మల్యాల మండలం సార్. అది basically it's from other mandal. ఎన్నికల్లో ఏదైతుందో ఇబ్బంది వస్తుందో కాబట్టి అది మున్సిపాలిటీలో కలిపే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ బిల్లు తేవడం జరిగిందో దీన్ని సంపూర్ణంగా సమర్థిస్తున్నాం అధ్యక్ష. కానీ ఇందులో ఏదైతే ఇంతకుముందు కొందరు సభ్యులు మాట్లాడినట్టు ఇది కేవలం ఇది ఈ పంచాయతీరాజ్ మున్సిపల్ చట్టానికి పరిమితమవుతుంది. ఈ పంచాయతీరాజ్ మున్సిపల్ చట్టానికి పరిమితం అయ్యే వరకల్లా ఇది ఓన్లీ ఆ ఎన్నికలకు మాత్రమే ఇది వినియోగం అవుతుంది. రేపు ఏదైతుందో ఈ ఆస్తుల మార్పిడి, రెవెన్యూ సర్వే నెంబర్స్, భూముల మార్పిడికి వచ్చే వరకు ఏదైతున్నదో మళ్ళీ ఒరిజినల్ విలేజ్ పోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నూకపల్లి అనేది ఇది మల్యాల రెవెన్యూ మండల్, అది ఇప్పుడు వచ్చి ఏదైతుందో జగిత్యాల కలుస్తుంది సార్. ఇది separate mandal municipality. For registration purpose now they are made to go to Malyal separate, దాని ఇన్కమ్ ఇదంతా కూడా వేరైపోతుంది. ఇలా గత ప్రభుత్వం నుండి ఉమ్మడి రాష్ట్రం నుండి కూడా సార్ ఇది సమూహ ప్రభుత్వాలు దృష్టి కేంద్రీకరిస్తలేదు దీని మీద. మనము కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసుకుంటున్నాం. కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటులో భాగంగా ఏదైతుందో మనము ఈ సర్వే నెంబర్స్ అన్నీ కూడా ఏ గ్రామానికి ఎంత కేటాయింపు చేయాలనేది డిమార్కెట్ చేసి మనం జిల్లా కలెక్టర్ ద్వారా నోటిఫికేషన్ ఇచ్చి ఈ సర్వే నెంబర్లన్నీ కొత్తగా రూపొందించుకున్న గ్రామ పంచాయతీకి కేటాయింపు చేయబడ్డదని చెప్పని ఇవ్వడం జరుగుతుంది. బట్ రెవెన్యూ పరంగా ఏదైతున్నదో దానికి అనుగుణంగా జీవో జారీ కావటం లేదు. రెవెన్యూ పరంగా దానికి అనుగుణంగా జీవో జారీ కాలేకపోవడంతో రిజిస్ట్రేషన్స్ దాని ద్వారా వచ్చే ఆదాయం అనేది మళ్ళీ ఒరిజినల్ విలేజ్కే పోతున్నది సార్, ఒరిజినల్ విలేజ్కే పోతున్నది. నేనేమంటే మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ మంత్రి గారిని ఇది మొదటికెళ్ళి జరుగుతున్నటువంటి ఒక ఈ దీని సమ్ అంబిగ్యూటీ దాని దృష్టి కేంద్రీకరిస్తలేరు. ఇప్పుడు కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ దీనిపై దృష్టి కేంద్రీకరించాలి. ఇది రెవెన్యూ శాఖకు సంబంధించి ఇవాళ రెండు పంచాయతీరాజ్ శాఖ, రెవెన్యూ శాఖ రెండు సమన్వయం చేసుకొని ఏ పంచాయతీరాజ్ శాఖ ద్వారా మీరు నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేస్తున్నారో అవన్నీ కూడా రెవెన్యూ పరంగా కూడా ఏదైతుందో ఆ భూములు కేటాయింపు చేయబడ్డప్పుడు మాత్రమే ఏదైతే మనకు భూముల బదిలీ కాకుండా పట్టేదారు పాస్బుక్ జారీ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు సపరేట్ గ్రామ పంచాయతీ ఉండు సార్, లంబర్ తండాలు ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళ పాపం ఏమైపోయింది సార్ అంటే they have no revenue village. ఆ గ్రామ పంచాయతీకే పరిమితం అవుతున్న వాళ్ళకి ఏ విధంగా ఆదాయం రావటం లేదు. ఆ గ్రామ పంచాయతీకి ఒరిజినల్ రెవెన్యూ పరంగా వచ్చే ఆదాయం అంతా ఏదైతుందో మెయిన్ విలేజ్ ఏది ఉందో దానికే పోతుంది సార్. మరొక రేచపల్లి గ్రామం సార్, దాని కింద 4 తండాలు ఏర్పడ్డాయి, గ్రామ పంచాయతీలు నూతనంగా ఏర్పడ్డాయి. వాళ్ళకి ఏ విధమైన ఆదాయం లేదు. ఒరిజినల్ రెవెన్యూ ఆదాయం అంతా రేచపల్లికే పోతున్నది సార్. నేను దీనిపై మరి గౌరవ మంత్రిని గారిని మీరు కృష్ణారావు గారు దయచేసి ఈ మీరు క్యాబినెట్లో డిస్కస్ చేసి ఈ అంశం ఏదైతుందో రెవెన్యూ పరంగా కూడా ఏదైతుందో మీరు దీనికి సపరేట్ నోటిఫికేషన్ జారీ చేసి మీరు గ్రామ పంచాయతీకి ఏ ఏ సర్వే నెంబర్లు కేటాయింపు చేసిన ఇవన్నీ కూడా రెవెన్యూ పరంగా కూడా సపరేట్ నోటిఫికేషన్ రాష్ట్ర స్థాయిలో ఇష్యూ చేయగలిగినట్టయితే ఈ సమస్య పరిష్కారం అవుతుంది సార్.
ఓకే, ఆనరబుల్ మినిస్టర్ గారు
దయచేసి ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పండి సార్. సార్ నేను కన్క్లూడ్ చేస్తాను సార్.
కంప్లీట్ చేయండి, ఇది క్లారిఫికేషనే కదా.
సార్ అదే సార్, ఇంత మంచి సజెషన్ ఇది అందరం చెప్పాల్సిందే, మీరు చెప్పాల్సిందే, నేను చెప్పాల్సిందే, ఎవరైనా చెప్పాల్సిందే.
మీరు అందుకని మీ సజెషన్ వారు జవాబు చెప్తారు.
ఇంతమంది చెప్తుంటే కూడా మీరు సార్ దయచేసి దాంతో పాటు ఏదైతున్నదో ఈ రేషన్ షాప్స్ కూడా ఏదైతుందో కొత్త ఏర్పడ్డ గ్రామ పంచాయతీలో రేషన్ షాపులు లేవు సార్. వాళ్ళు ఈ కిలోమీటర్ల పరిధి మళ్ళీ పాత కాడికే పోవాల్సి వస్తుంది. దయచేసి కొత్త ఏర్పడ్డ గ్రామ పంచాయతీ అన్నింటిలో కూడా రేషన్ షాప్స్ కూడా ఏర్పాటు చేయాలి సార్. అట్లాగే మా మిత్రుడు మల్లన్న గారు మాట్లాడినట్టు వీళ్ళ మున్సిపల్ చట్టంలో ఏదైతుందో ఈ ఇద్దరు పిల్లలకు మించి కలిగిన కుటుంబము ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆంక్ష తొలగించారు. There is no restriction. మరి గ్రామ పంచాయతీకి వచ్చేవరకు ఏదైతే ఉందో తొలగించలేకపోతున్నారు. ఈ వ్యత్యాసం ఎందుకు తెలుస్తలేదు సార్. ఇవాళ పట్టణాలలో ఏదైతున్నదో మీరు ఆ ఆంక్ష లేకుండా ఆ ఇద్దరు పిల్లలకు మించి కలిగి ఉన్నా కానీ పోటీ చేసే అవకాశాన్ని కలిగిస్తున్నారు. నేను దయచేసి మీ ద్వారా గౌరవ మంత్రిని గారిని వీళ్ళ మున్సిపాలిటీలో ఏ విధమైనటువంటి ఒక వెసులుబాటు కల్పించిండ్రో గ్రామ పంచాయతీ రేపు ఎన్నికలు వస్తున్నాయి, now you can make it, ఇది పెద్ద సమస్య కాదు ఇది. చాలా రాష్ట్రాలు ఏదైతుందో వీళ్ళ పిల్లలపై ఉన్న ఆంక్ష తొలగించి మీరు పిల్లలు కానీ అని చెప్పుకునే పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు. కాబట్టి ఆంక్ష తొలగిస్తే బాగుంటుంది అనేటువంటి భావన కూడా నేను మీ ద్వారా వ్యక్తం చేస్తున్నాను అధ్యక్ష.
Okay okay.